దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రేమైనటువంటి దేవుని ప్రజలారా, మరి ఇప్పటి వరకు ఆరాధనతో దేవుని నామాన్ని మనం మహింపరిచున్నాము కనుక మరి ఈ రోజున మనము దేవుని యొక్క వాక్యాన్ని జాగ్రత్తగా మనం అందరము కూడా తెలుసుకుందాము, నేర్చుకుందాము. దేవుని స్తోత్రం, దేవుని స్తోత్రం. ఉన్నటువంటి వాళ్ళమందరము కూడా మరి వాక్యములో అందరము కూడా ఏకీభవించినట్లయితే దేవుని యొక్క వాక్యాన్ని శ్రద్ధ కలిగి మనం అందరం కూడా విందాము. దేవుని స్తోత్రం. ఈరోజు అంశం ఏంటంటే లోతైన రక్షణ అంటే ఏమిటి? ఈరోజు అంశం ఏంది? లోతైన రక్షణ అంటే ఏమిటి? అందరు చెప్పాలి. ఈరోజు అంశం ఏంది? ఈరోజు అంశం ఏంది చెప్పాలి. లోతైన రక్షణ అంటే ఏమిటి? ఇప్పుడు చెప్పండి. ఈరోజు అంశం ఏంది? ఎన్నిసార్లు అడగాలండి? ఇప్పుడు 3 సార్లు చెప్పినా కూడా ఒక్కళ్ళు కూడా చెప్పట్లేదు. చెప్పాలి. మళ్ళీ ఆనికాలేమో టైం అయిందో టైం అయిందో అని అంటారు. అడిగిన క్వశ్చన్స్ కూడా ఆన్సర్ చెప్పకపోతే అట్టండి. నేనేం పెద్ద బండరాయం పెట్టి కత్తి మెడ మీద పెట్టి చెప్పాల్సింది, మీరు వాక్యం చెప్పాల్సింది అంటున్నాను? లేదుగా. అంశం పేరు ఒకటేగా చెప్పమంది. చెప్పాలి. ఈరోజు అంశం ఏంది? లోతైన రక్షణ అంటే ఏమిటి? ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము వాక్యాన్ని శ్రద్ధ కలిగి ఉన్నాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక, క్రొత్త నిబంధన గ్రంథము ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 12వ వచనం నుంచి మనం అందరం కూడా చదువుకుందాము. ఈ వాక్యాన్ని చదువుకొని మరి వాక్యంలోనికి మనం అందరం కూడా ముందుకు సాగుదాం.
కాగా
కాగా నా ప్రియులారా,
మీరెల్లప్పుడూ విధేయులై ఉన్న ప్రకారము
మీరెల్లప్పుడూ విధేయులై ఉన్నప్పుడు, ఆ విధేయులై ఉన్న ప్రకారము
నా ఎదుట ఉన్నప్పుడు
నా ఎదుట ఉన్నప్పుడు
మరి ఎక్కువగా నేను మీతో లేని ఈ కాలమందును
మరి ఎక్కువగా
నేను మీతో లేని
నేను మీతో లేని ఈ కాలమందును భయముతోను వణుకుతోను మీ సొంత రక్షణను కొనసాగించుకొనుడి.
భయముతోను సొంత
దేవుని స్తోత్రం. ఎక్కడొచ్చిందండి? లాస్ట్లో వచ్చిందనమాట. భయముతోను వణుకుతోను మీ సొంత రక్షణను కొనసాగించుడి, కొనసాగించుకొనుడి అని అంటూ ఉన్నాడు. దేవుని స్తోత్రం. ప్రార్థన చేసుకొని తదుపరి వాక్య భాగంలోనికి మనం ముందు సాగిపోదాము. మహాపరిశుద్ధమైనటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, నీకే స్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లించుకున్నాం ప్రభా. అయా మరి ఇప్పుడు నా తండ్రి నీ జీవ గ్రంథంలో ఉన్నటువంటి వాక్యాన్ని మేమందరం కూడా మరి ధ్యానించున్నాం కనుక నా తండ్రి ఆ వాక్యాన్ని వివరించడానికి నాలో మీరుండి, నా నోటికి మీరు బోర్లాగా ఉండి, నా యందు మీరుండి ఈ వాక్యాన్ని వివరించడం సహాయం చేయండి ప్రభా. అయా నీ ప్రజలందరికీ కూడా నైనా మంచిగా అర్థమయ్యే విధంగా మంచిగా వివరించి చెప్పినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అయా ఓ ప్రభు, ఒకసారి మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. అయా మరి అందరము కూడా నా తండ్రి నీ వాక్యాన్ని మేము విని జాగ్రత్తగా మా హృదయాల్లో భద్రపరుచుకొని నీ యందు భయభక్తులు కలిగి జీవించి నీ రాజ్యంలో నీ బిడ్డలంగా మేమందరం కూడా చేర్చబడినట్లుగా సహాయం చేయమని త్వరలో రానైనటువంటి మన ప్రభు అయిన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో బ్రతిమలాడి అడిగి వేడుకుంటున్నాం మా ప్రియ పరమ తండ్రి, ఆమేన్. దేవుని స్తోత్రం, దేవుని స్తోత్రం. నిద్ర వచ్చిన వాళ్ళు అందరూ కూడా దేవుని స్తోత్రం చెప్పండి. నిద్ర రాని వాళ్ళు దేవుని స్తోత్రం చెప్పండి. వాక్యం వినాలని ఇంట్రెస్ట్ కలిగిన వాళ్ళు దేవుని స్తోత్రం చెప్పాలి. వాక్యము వినాలని ఇంట్రెస్ట్ కలిగిన వాళ్ళు, కలిగి ఉన్న వాళ్ళు దేవుని స్తోత్రం చెప్పండి. ఇంట్రెస్ట్ లేని వాళ్ళు అంటే ఉంది లేదు, అదేందండి? ఉంటే ఒక పక్కనే ఉండాలి, రెండు పక్కలు ఉండకూడదు. రెండు పక్కలు ఉండకూడదు, ఉంటే ఒక పక్కనే ఉండాలి. ఓకే, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 12వ వచనం. వాక్యాలు మొత్తం కూడా అండర్లైన్ చేసుకోవాలి. వాక్యాలు మొత్తం కూడా అండర్లైన్ చేయాలి.
వచ్చే వారం అడుగుతా, మరి ఈ వారంలో ఏమేమి వాక్యం చెప్పాను ఏందనని చెప్పేసి వచ్చే వారం అడుగుతా. ఆ వాక్యం ద్వారాగా మీరు ఏమి నేర్చుకున్నారు ఏందనేది తెలియాలి కదా. మరి అందరము కూడా మరి దేవుని యొక్క వాక్యాన్ని విని దేవుని యొక్క వాక్యానుసారంగా మనం అందరం కూడా నడుచుకుందాము. దేవుని స్తోత్రం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 12వ వచనం నుంచి మనం అందరం కూడా చదువుకుందాము. కాగా నా ప్రియులారా, మీరెల్లప్పుడూ విధేయులై ఉన్న ప్రకారము నా ఎదుట ఉన్నప్పుడు మాత్రమే గాక మరి ఎక్కువగా నేను మీతో లేని ఈ కాలమందును భయముతోను వణుకుతోను మీ సొంత రక్షణను కొనసాగించుకొనుడి అని అంటున్నాడు. దేవుని స్తోత్రం. ఇక్కడ వాక్యంలో చెప్తూ ఉన్నాడు కదా, ఎలా కొనసాగించాలంట రక్షణని? ఎలా కొనసాగించాలంట? భయముతోను వణుకుతోను రక్షణను కొనసాగించాలి అని అంటున్నాడు. ఈరోజు అంశం ఏంది ఇప్పుడు చెప్పండి? లోతైన రక్షణ అంటే ఏమిటి? ఓకే, ఇప్పుడు లైన్లో పడ్డారు, డన్. మొదటిగా అపొస్తలుల కార్యములు 3వ అధ్యాయము 20వ వచనం మనం చదువుకుందాం. ఇక్కడ ఏంటంటే పశ్చాత్తాపముతో కూడినటువంటి రక్షణను ఇక్కడ చెప్తూ ఉన్నాడు. అపొస్తలుల కార్యములు 3వ అధ్యాయము 20వ వచనం. దేవుని వాక్యాన్ని త్వర త్వరగా చదువుకుందాం. నీ కొరకు నియమించిన క్రీస్తు యేసును, 3వ అధ్యాయం 20వ వచనం. క్రీస్తు యేసును ఆయన పంపునట్లును మీ పాపములు తుడిచివేయబడును. తుడిచివేయబడు నిమిత్తమును మారు మనసు నొంది తిరుగుడి అని అంటున్నాడు. దేవుని స్తోత్రం. యేసు ప్రభు వారు ఇక్కడ చెప్తూ ఉన్నటువంటి మాట ఏంటంటే, మీ కొరకు నియమించిన క్రీస్తు యేసును ఆయన పంపునట్లును మీ పాపములు తుడిచివేయబడి నిమిత్తమును మారు మనసు నొంది తిరుగుడి అని అంటున్నాడు. దేవుని స్తోత్రం. మారు మనసు పొందంట దేవుని వైపు తిరగాలంట. అంటే రక్షణను మనం పొందుకోవాలంటే మారు మనసు పొంది పశ్చాత్తాప పడి దేవుని యొక్క పశ్చాత్తాప పడి మారు మనసు పొంది అప్పుడు దేవుని యొక్క రక్షణను పొందుకోవటానికి దేవుడు మనకి ఒక గొప్ప అవకాశాన్ని దేవుడు ఇచ్చి ఉన్నాడు అనమాట. దేవుని స్తోత్రం. హల్లెలూయా. దేవుని స్తోత్రం. మారు మనసుతో కూడినటువంటి రక్షణను దేవుడు మనకు ఇచ్చి ఉన్నాడు అన్నమాట. రెండవదిగా కొరింథీ రాసిన ఏది రెండో పత్రిక, ఒకటో పత్రిక ఇది, రెండోది కొరింథీ పత్రిక 5వ అధ్యాయము 17వ వచనం మనం చదువుకుందాం. రెండో కొరింథీ 5వ అధ్యాయము 17వ వచనం. కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇవిగో క్రొత్తవాయెను. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఏడేందండి దేవుని యొక్క అంటే మనము లోతైనటువంటి మారు మనసు, లోతైనటువంటి రక్షణ మనం పొందుకుంటేనంట ఆ రక్షణ ఏం చేసిద్దంట? మన యొక్క స్వభావాన్ని మార్చిద్దంట. రక్షణ ఏం చేసిద్ది? మన యొక్క స్వభావాన్ని మార్చిద్ది. ఏం మార్చిద్ది? పాత జీవితాన్ని తీసేసిద్ది, పాత స్వభావాన్ని తీసేసిద్ది. పాత స్వభావం ఇక్కడ ఏం చెప్తూ ఉన్నాడు? ఇదిగో కాగా ఎవడైనాను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, అంటే క్రొత్త స్వభావము కలిగి ఉంటాడంట. పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను అని అంటున్నాడు. సమస్తము కూడా దేవుని వలననే కలిగెను అని అంటున్నాడు. దేవుని స్తోత్రం. సమస్తం కూడా దేవుని వలనే కలిగినాయి. కనుక మనకి రక్షణ అంటే ఎప్పుడు మనం ఏదో దేవుని యొక్క మార్గంలోకి వచ్చినప్పుడు నేను మారు మనసు పొందాను, నేను రక్షణ పొందాను అని చెప్పేసి అనుకొని దాన్ని పక్కన పెట్టేసేసి మనం ఏదో డైలీ సర్వీసు అంటే వారం వారం ప్రార్థన పోయి వస్తా పోయి వస్తా ఉంటుంటే మనం పొందినటువంటి రక్షణకు విలువ ఉందా లేదా? ఆ రక్షణ మనకు ఉపయోగపడుతుందా లేదా? ఆ రక్షణ ద్వారాగా మనకి ఎంతవరకు మనకి ఫలితం ఉంది? రక్షణ ద్వారాగా మనకి ఎంతవరకు ఫలితం ఉంది? మన స్వభావం ఎలా ఉంది? నీ స్వభావం ఎలా ఉంది? నీ పరిస్థితులు ఎలా ఉన్నాయి? నీ నడతలు ఎలా ఉన్నాయి? నువ్వు మరి చేసేటటువంటి ప్రార్థన ఎలా ఉంది? నువ్వు పశ్చాత్తాపంతో ప్రార్థన చేస్తున్నావా? లేకపోతే నువ్వు మరి పాత స్వభావంతోనే ఉండి మరి నేను కొత్త స్వభావంతో ఉన్నానని చెప్పేసి ఇలాగా ఎటా ట్రాన్సాక్షన్ చేసుకొని మాట్లాడుతున్నావా? అలాగ నువ్వు జీవిస్తూ ఉన్నావా? దేవుడు అంటూ ఉన్నాడు, అయ్యా నువ్వు నీ యొక్క స్వభావముతో కూడా నువ్వు రక్షింపబడ్డావు. రక్షింపబడాలి. రక్షింపబడాలంటే నీలో ఉన్నటువంటి పాత స్వభావాన్ని తీసేసుకోవాలి. ఏందంట? నీలో ఉన్నటువంటి పాత స్వభావాన్ని తీసేసుకొని క్రొత్త స్వభావాన్ని పొందుకోండి అని చెప్పేసి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఆయన చెప్తూ ఉన్నాడు అనమాట. అంటే ఆయన యొక్క లోతైనటువంటి రక్షణను మనకి తెలియపరుస్తూ ఉన్నాడు. మొన్నోసారి రక్షణ అంటే ఏంది అని చెప్పేసి దాని ద్వారా మనం తెలుసుకున్నాము వాక్యము. ఈరోజు ఆ రక్షణలోనే లోతైన రక్షణ అంటే ఏమిటి? ఆ రక్షణ ఎన్ని విధాలు? 5 భాగాలుగా విభజింపబడ్డాయి. ఒకటి పశ్చాత్తాపంతో కూడిన రక్షణ. రెండు, స్వభావాన్ని ఆ రక్షణే మన యొక్క స్వభావాన్ని మారుస్తుంది. మూడోది రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 2వ వచనం. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 2వ వచనం.
లోక మర్యాదను అనుసరింపక
మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక
ఉత్తమమును అనుకూలమును పూర్ణమునై ఉన్న
ఉత్తమమును అనుకూలమును ఏందో
12:2
12:2.
అనుకూలమునై ఉన్న
మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొనున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి అని అంటున్నాడు. దేవుని స్తోత్రం. ఏం పొందాలంట? రూపాంతరము పొందాలంట. అది ఎప్పుడు?
ప్రతి దినము కూడా నూతన పరచబడాలంట, నూతనముగా ఉండాలంట. ఇక్కడ చెప్తూ ఉన్నాడు కదా, ఏం చెప్తూ ఉన్నాడు? రెండవ వచనంలోనే, మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక, ఈ లోకములో ఉన్నటువంటి మర్యాదలు, ఈ లోకంలో ఏంది ఆచారాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఈ లోకానుసారమైనటువంటివి లేనివి అనేది ఏమి లేదు, అన్నీ కూడా ఆచారాలు ఉన్నాయి. ఆచారాలు ఉన్నాయా లేవా? కనుక ఈ యొక్క లోక మర్యాదను, లోకానికి సంబంధించినవి వాటిని మీరు అనుసరింపుకోకుండా ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునై ఉన్న పరీక్షించి తెలుసుకొనున్నట్లు మీ మనస్సు మారి నూతనమగుట వలన రూపాంతరము పొందుడి అని అంటున్నాడు. దేవుని స్తోత్రం. రూపాంతరం పొందాలంట. మన యొక్క మనస్సు ఎలా ఉండాలంట? మారి నూతనముగా ఉండాలంటే రూపాంతరం పొందాలంట. అంటే మనకి అనుకూల సమయంలో సంపూర్ణముగా ఉండటానికి, ఉత్తమముగా ఉండటానికి, అనుకూలమైనటువంటి సమయంలో ఉండి దేవుని చిత్తం ఏది, దేవుని చిత్తము ద్వారాగా, దేవుడు ఆయన యొక్క చిత్తము ద్వారాగా మన యొక్క జీవితంలో ఎలాంటి గొప్ప కార్యములు జరిగిస్తూ ఉన్నాడు అని చెప్పేసి పరీక్షించి తెలుసుకోవాలంటే మీ మనసు మారి నూతనముగా మార్చబడాలి, రూపాంతరము పొందుకోవాలి మీరు అని అంటూ ఉన్నాడు. దేవుని స్తోత్రం. అది ప్రతి దినము కూడా నూతనమైన దినముగా మార్చబడాలంట, నూతనమైనటువంటి రోజుగా ఉండాలంట ప్రతిరోజు. నాలుగవది పేతురు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 15వ వచనం, 15, 16 వచనాలు. పేతురు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 15, 16 వచనాలు.
మీరు ఎవడను నరహంతకుడుగా గాని.
ఏందండి?
4, 15, 16.
1వ అధ్యాయము 15, 16 వచనాలు. చదవండి.
మీలో ఎవడును నరహంతకుడుగా గాని.
ఎక్కడండి? 1వ అధ్యాయము, 4వ అధ్యాయం కాదు. నేను పరిశుద్ధుడనై ఉన్నాను, నేను పరిశుద్ధుడనై ఉన్నాను కనుక పరిశుద్ధులై ఉండుడని వ్రాయబడి ఉన్నది. కాగా మీరు విధేయులగు పిల్లలై మీ పూర్వపు అజ్ఞాన దశలో
ఉండిన ఆశలను అనుసరించి
మీ కుండిల ఆశలను అనుసరించి ప్రవర్తింపక
మిమ్మల్ని పిలిచిన వాడు
మిమ్మల్ని పిలిచినవాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మీరును సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండుడి. దేవుని స్తోత్రం. ఇక్కడ చదువుతున్నాడు అండి, మన ప్రవర్తన ద్వారా కూడా పరిశుద్ధులుగా ఉండాలంట. రెండోది ఏం చెప్పాడు? స్వభావాన్ని మార్చిద్దంట. రక్షణ అనేది మన యొక్క స్వభావాన్ని మార్చిద్దంట. ఆ రక్షణ అనేది ఏంటంటే, మూడోది ఏం చెప్పాడు? ఆ రక్షణ అనేది ప్రతిదినము కూడా నూతనముగా మార్చబడటానికి, నూతనముగా జీవించటానికి ఆ యొక్క గొప్ప అవకాశాన్ని ఇచ్చిద్దంట. నాలుగోది ఏంది? ఆ రక్షణే మనము పరిశుద్ధతను కలిగి ఉండటానికి, పరిశుద్ధతను కలిగి ఉండటానికి యేసు ప్రభు వారు ఏం చెప్పాడు? నేను పరిశుద్ధుడనై ఉన్నాను కనుక మీరును పరిశుద్ధులై ఉండుడి అని అంటున్నాడు. ఉండుడి అంటున్నాడు. ఎందుకు అక్కడ ఆ మాట చెప్పాడు అంటే, నన్ను వలె మీరు పోలి నడుచుకొనుడి, ప్రవర్తించి నడుచుకొనుడి అని అన్నాడు. మరి దేవుని మాట ప్రకారంగా మనం నడుచుకోవాలి కదా. మరి యేసు ప్రభు వారు పరిశుద్ధుడే కదా. పరిశుద్ధుడు అన్నవాళ్ళు చేతులు ఎత్తండి. యేసు ప్రభు వారు పరిశుద్ధుడు అని వాళ్ళు చేతులు ఎత్తండి. విశ్వాసముతో ఉన్నవాళ్ళు. ఓకే. దేవుడు పరిశుద్ధుడు అని చెప్పేసి అందరికీ తెలుసు. ఆయన పరిశుద్ధుడే కదా. మరి ఆయన మనలని పరిశుద్ధపరచాలని ఆయన యొక్క రక్షణను మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఏం చేస్తున్నాడు? ఆయన రక్షణను మనకి అనుగ్రహించి ఉన్నాడు. ఆ యొక్క రక్షణ ద్వారాగా మనం ఎలా ఉండాలి? పరిశుద్ధులముగా ఉండాలి. దేవుని స్తోత్రం. పరిశుద్ధతను కలిగి ప్రవర్తించి మన యొక్క ప్రవర్తన కూడా పరిశుద్ధమైనటువంటి ప్రవర్తన కలిగి ఉండాలి. దేవుని స్తోత్రం. ఐదవదిగా గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 22వ వచనం.
గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 22వ వచనం.
5
22 5వ అధ్యాయము 22వ వచనం.
అయితే 5:22. అయితే ఆత్మ ఫలమేమనగా
అయితే ఆత్మ ఫలమేమనగా
ప్రేమ.
చదవండి.
చదువుతున్నానుగా.
అయితే ఆత్మ ఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశ నిగ్రహము.
విరోధమైన నియమేమీ లేదు.
ఇట్టి వాటికి విరోధమైన నియమమేదియు లేదు.
శరీరమును క్రీస్తు యేసు సంబంధులు
క్రీస్తు యేసు సంబంధులు శరీరమును
శరీరమును దుస్తులతోనూ
చాలండి. దేవుని స్తోత్రం. ఇక్కడ ఏంటంటే గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 22వ వచనంలో ఏంటంటే మన యొక్క ఆత్మను ఫలింపజేసుకునేటటువంటి కార్యములు అక్కడ చెప్పాడు అన్నమాట. రక్షింపబడతాం ముందు, అంటే లోతైన రక్షణ అంటే ఏంది అని చెప్పేసి దాని గురించి తెలుసుకుంటాము. తెలుసుకుంటా ఉండేటప్పుడు మనకి డౌట్లు వస్తాయి అన్నమాట. ఏమేమి డౌట్లు వస్తాయి? యేసుప్రభు వారు పశ్చాత్తాపంతో ఉండి ప్రార్థన చేశాడు కదా, ఆ ప్రార్థన ద్వారాగా నాకు ఏం జరిగింది, ఆ ప్రార్థన ద్వారాగా నా కుటుంబంలో ఏం జరిగింది అని అంటే యేసుప్రభు వారు ఆయన పశ్చాత్తాపంతో ప్రార్థన చేసి ఏం చేశాడంటే ఆయన ఏం చేశాడు? ప్రతి ఒక్కరి పాపము నుంచి, ప్రతి ఒక్కరిని కూడా పాపము నుంచి, దోషముల నుంచి పరిశుద్ధపరిచి పవిత్రపరిచి ఉన్నాడు అనమాట. దేవుని స్తోత్రం, దేవుని స్తోత్రం. అలాగనే ఈ ఐదోది కూడా ఈ యొక్క రక్షణ ద్వారాగా మన యొక్క ఆత్మను ఫలింప చేసుకోవాలి కదా, మన ఆత్మను ఫలింప చేసుకోవాలి. అదేందండి? ఆత్మ యొక్క ఫలము, ఆత్మను ఫలింప చేసుకునే ఫలములు అన్నమాట. దేవుని స్తోత్రం.
ఫలింపు చేసుకోవాలి కదా. కనుక ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనం ఏంటంటే ఈ యొక్క ఆత్మ యొక్క రక్షణను మనమందరము కూడా పొందుకొని లోతైనటువంటి రక్షణ మనము తెలుసుకున్నాం. అర్థమైతే దేవుని స్తోత్రం అనండి, అర్థం కాకపోతే పాస్టర్ గారు మాకు అర్థం కాలేదు అనండి. చెప్పండి, మీకే ఇచ్చే చాయిస్. అర్థమైతే మీరు చెప్పిన వాక్యం అర్థమైందయ్యా అనండి, లేదు అర్థం కాలేదండి మాకు అర్థమయ్యేటట్టు మాకు కావాలి అని అంటే చెప్పండి. అర్థమైన వాళ్ళు చేతులు ఎత్తండి. ఎట్ట కాదు కానీ అర్థమైందా? ఎవరికి అర్థం కాలేదా? ఒక్కళ్ళు కూడా చేతులు ఎత్తట్లా? అర్థమైందా? అర్థం కాలేదా? అర్థమైంది కదా. ఎన్ని విషయాలు మనం మాట్లాడుకున్నాం చెప్పండి? ఆ లోతైనటువంటి రక్షణలోనే ఎన్ని విషయాలు మాట్లాడుకుందాం? 5. ఆ 5 విషయాల్లో మొదటిది ఏంటిది? భయము వణుకుతున్నా. ఆ రక్షణలోనే షబ్బా అర్థమైందా అంటున్నారు, అది ఇది చెబుతున్నారు. పోనీ ఫస్ట్ది అర్థం కాలేదుగా, రెండవది చెప్పండి. మారు మనసు కాదండి, మారు మనసు కాదండి. అపొస్తలుల కార్యాలు 3వ అధ్యాయం 20వ వచనమేగా మీరు చెప్పింది. అది ఏంటది? పశ్చాత్తాపముతో కూడిన రక్షణ. పశ్చాత్తాపము కూడిన రక్షణ. రెండవది కొరింథీ రాసిన 2వ కొరింథీయులకు 5వ అధ్యాయము 17వ వచనము. అది ఆ రక్షణ మన స్వభావాన్ని మారుస్తుంది. నూతన సృష్టిని కాదండి, రక్షణ మన స్వభావాన్ని మారుస్తుంది. మూడోది చెప్పండి.
మూడోది, రక్షణ ద్వారాగా ప్రతిదినము నూతనముగా రక్షణ వలన ప్రతిదినము నూతనమైనటువంటి దినముగా మార్చబడాలంట, నూతనమైన రోజుగా మార్చుకోవాలంట.
రోమీయులకు రాసి నూతన ఓకే.
నాలుగోది పేతురు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 15, 16 వచనాలు.
పరిశుద్ధులైన రక్షణ, పరిశుద్ధులైన రక్షణ
రక్షణ పొందుకొని రక్షణ ద్వారాగా పరిశుద్ధతను కలిగి ఉండాలి.
కలిగి ఉండాలి.
రక్షణ వలన పరిశుద్ధత కలిగి ఉండాలన్నమాట. ఐదోది,
ఆత్మఫలాలు ప్రేమ, సంతోషం.
రక్షింపబడితేనంట ఈ యొక్క ఆత్మను ఫలింపజేసుకునే ఫలాలు ఫైనల్లో చెప్పాడు అనమాట. దేవుని స్తోత్రం. ఇప్పుడన్నా అర్థమైందా, అర్థం కాలేదా? అర్థమయ్యి అర్థం కానట్టుగా ఉందా, లేకపోతే సగం అర్థమయ్యి సగం అర్థం కాలేదా?
ఫస్ట్ దేనికి చెప్పు?
అపొస్తలుల కార్యాలు 3:20, పశ్చాత్తాపముతో కూడిన రక్షణ. ఫిలిప్పీలకు రాసిన పత్రిక అదేమో లోతైన రక్షణ అంటే ఏమిటి అనేది. ఆ రక్షణ
కొరింథీయులది, కొరింథీయులు.
చెప్పాకంటే.